నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Ramalakshmi. Welcome to Ramalakshmi vantillu. ఈరోజు రెసిపీ వచ్చేసి బియ్యం పిండితో జంతికలండి. నేను చూపించిన పద్ధతిలో పిండి కలిపి ఒక్కసారి ఈ మురుకులు అనేవి చేసి చూడండి. చాలా చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వస్తాయండి. ఎప్పుడూ ఒకేలా కాకుండా పిండిని ఒక్కసారి ఈ పద్ధతిలో కలిపి చూడండి. జంతికలు అనేవి చాలా గుల్లగా పెద్ద వయసు వారు కూడా చాలా ఈజీగా తినేలా చేసుకోవచ్చు. దానికోసం ఒక వెడల్పుగా ఉన్న బేసిని తీసుకుని దానిలో ఒక కప్పు నిండా పుట్నాల పప్పు తీసుకుని మిక్సీ జార్లో వేసుకోండి. దీనిలో ఒక టీ స్పూన్ వరకు జీలకర్రను కూడా వేసుకుని మూత పెట్టి ఇవి రెండు కూడా మెత్తని పిండిలాగా గ్రైండ్ చేయండి. ఇలా మెత్తగా నలగాలండి. ఈ విధంగా బాగా నలిగిన తర్వాత అంతా కూడా జల్లెల్లోకి వేసుకుని మనం తీసుకున్న గిన్నెలోకి జల్లించుకోవాలి. ఏ కప్పుతో మనం పుట్నాల పప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు పుట్నాల పప్పుకి 2 కప్పుల వరకు పొడి బియ్యం పిండి తీసుకుని జల్లెల్లో వేసుకోండి. పుట్నాల పప్పు పొడి అలాగే బియ్యం పిండి కూడా ఒకేసారి జల్లించుకోండి. ఇలా గిన్నెలోకి జల్లించుకుంటే రెండు కూడా బాగా కలిసిపోతాయండి. అలాగే మనం వేసుకున్న జీలకర్ర పొడి కూడా వేసేసుకోండి. దీనిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని మీ ఘాటుకి తగ్గట్టుగా కారం కూడా యాడ్ చేసుకోండి. ఒక టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకుని ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వాము వేసుకోండి. ఒక టీ స్పూన్ వరకు తెల్ల నువ్వులు వేసుకోండి. తెల్ల నువ్వులు అనేవి కొన్ని ఎక్కువగా అయినా వేసుకోవచ్చండి. అలాగే ఒక గిన్నెలోకి 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ పోసి బాగా వేడి చేసి ఇలా కాగుతున్న ఆయిల్ని పిండిలో వేసుకుని గరిటతో బాగా కలపండి. ఇలా వేడివేడిగా ఉన్న నూనె వేసుకుని పిండి కలుపుకున్నట్లయితే పిండి అనేది సాఫ్ట్గా వస్తుంది. జంతికలు చాలా చాలా గుల్లగా టేస్టీగా వస్తాయండి. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేస్తూ పిండిని సాఫ్ట్గా కలుపుకోండి. మరీ గట్టిగా ఉండకూడదు, అలాగని మరీ జారుగా ఉండకూడదండి. పిండిని కొంచెం కొంచెంగా వాటర్ని పోస్తూ మాత్రమే కలపండి. ఒకేసారి ఎక్కువగా పోసామంటే పిండి అనేది జారుగా వచ్చేస్తుంది, జంతికలు ఎక్కువగా ఆయిల్ పీల్చేసుకుంటాయి. అలా కాకుండా ఇలా నేను చూపించిన విధంగా కలుపుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ తీసుకుని పిండి పైన ఇలా అప్లై చేసినట్లయితే పిండి అనేది ఆరిపోకుండా ఉంటుంది.
ఇలా ఆయిల్ అంతా కూడా పిండి ముద్దకి బాగా అప్లై చేసి గిన్నెను పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఏదైనా జంతికల గొట్టంలో మీకు నచ్చిన ప్లేట్ని తీసుకోండి. ఇలా మురుకుల గొట్టంలో ఆ ప్లేట్ని వేసుకుని లోపలంతా కూడా చేత్తో కానీ బ్రష్తో కానీ మురుకుల గొట్టంలో ఆయిల్ని అప్లై చేసి పిండి ముద్దని తీసుకుని గొట్టంలో వేసుకుని ఈ గొట్టంని టైట్ చేసుకుని ఏదైనా టిఫిన్ ప్లేట్ పై కానీ లేదంటే ప్యాకింగ్ కవర్స్ కట్ చేసుకుని కానీ ఆయిల్ ప్యాకెట్స్ కట్ చేసుకుని కానీ మనం జంతికలు అనేవి ఒత్తుకున్నట్లయితే కళాయిలో డైరెక్ట్గా ఒత్తుకోవాల్సిన అవసరం లేకుండా డీప్ ఫ్రై చేస్తున్నప్పుడు ఒక్కొక్క జంతికను చేత్తో ఇలా తీసుకుని ఆయిల్లో వేసుకోవచ్చండి. ఈ ప్రాసెస్ అనేది సింపుల్గా ఉంటుంది. కొత్తగా వంట నేర్చుకునేవారు కూడా చక్కగా డీప్ ఫ్రై చేసేసుకోవచ్చు. పిండి కలుపుకోవటం కంప్లీట్ అయింది కదా. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసి ఆయిల్ని కాగించండి. ఇలా బట్టర్ పేపర్ పై కానీ ప్యాకింగ్ కవర్ పై కానీ కూడా మనం జంతికలు అనేవి ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకుంటే డీప్ ఫ్రై చేసే ప్రాసెస్ అనేది ఈజీ అవుతుందండి. కవర్కి ఆయిల్ని అప్లై చేసిన తర్వాత మాత్రమే జంతికల్ని ఒత్తుకోండి. అప్పుడే మనం కళాయిలో వేస్తున్నప్పుడు చేత్తో తీసుకోవటానికి ఈజీగా కవర్ నుండి రిమూవ్ అయిపోతాయి. ఇలా చేసుకోవటం కంప్లీట్ అయిన తర్వాత ఆయిల్ బాగా కాగుతుంది కదా, ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుని ఆయిల్కి పట్టినన్ని జంతికలు కళాయిలో వేసుకుని రెండు వైపులా కూడా బాగా ఫ్రై చేయండి. లోపల పచ్చిదనం అనేది లేకుండా క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసి రెండు వైపులా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేయండి. ఇదే ప్రాసెస్తో మనం ఏ ప్లేట్తో అయినా కూడా మురుకులు అనేవి చేసుకోవచ్చండి. ఎలాంటి హోల్స్ ఉన్న ప్లేట్ అయినా కూడా గొట్టంలో వేసుకుని మనం ఇదే విధంగా జంతికలను ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవచ్చు. మీకు నచ్చిన విధంగా జంతికలను వండుకోండి. పిండిని నేను చూపించిన పద్ధతిలో కలిపి ఒక్కసారి చేసి చూడండి. చిన్నపిల్లలు, పెద్ద వయసు వారు కూడా చాలా చాలా ఇష్టంగా తింటారు, ఈజీగా నములుతారు. డీప్ ఫ్రై చేయటం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని జంతికలను సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని పిల్లలకి పెట్టండి. చాలా చాలా టేస్టీగా ఉంటాయి. రెసిపీ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. చూస్తుంటే నోరూరేలా అప్పటికప్పుడు చేసుకుని తినేయాలి అనిపించే రుచికరమైన వంటలను చేసి చూపిస్తాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. నేను రెసిపీ పోస్ట్ చేసిన వెంటనే కూడా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుందండి. ఓపెన్ చేసి చూసి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. ఈ రెసిపీ అనేది చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు అందరికీ నచ్చుతుంది. ఈవినింగ్ టీ టైం స్నాక్గా సర్వ్ చేసుకోవచ్చు. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. నేను మీ రామలక్ష్మి.